Welcome to Star9 News.
Sullurpeta నియోజకవర్గ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అధ్యక్షతన ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పెళ్లకూరు, నెల్లబల్లి, చింతలపూడి, కొత్తూరు పంచాయతీల నుంచి సుమారు 300 మంది తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి చేరడం జరిగింది. వారందరినీ ఎమ్మెల్యే కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి మన కోసం 124 సార్లు బటన్ నొక్కి మనకు అందరికీ నవరత్న పథకాలు అందే విధంగా చేశారని, మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ పథకాల ద్వారా లబ్ధి పొందినవారే. వారందరినీ సమయం చేసుకుని పోలింగ్ బూత్ వరకు వచ్చి జగన్ రెడ్డి కోసం రెండుసార్లు బటన్ నొక్కి విధంగా మీరంతా చూడాలని, మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవడం మనందరి కర్తవ్యమని ఈ సందర్భంగా తెలియజేశారు.
అభివృద్ధి చేసేదానికి గ్రామాల్లోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ, పాస్బుక్ ప్రక్రియ, ఏది కావాలో మన ఆఫీస్ కాడ పోబడలే, మన ఇంటి దగ్గరికే వచ్చి మన వాలంటీర్తో పోయి బటన్ నొక్కి మనకు అన్ని కార్యక్రమాలు చేసేదానికి జగన్మోహన్ గారు పెట్టిన నూతన ఒరవడిలో ఈ సచివాలయ వ్యవస్థని chandrababu naidu గిండ చేయడం. మొన్నే బొత్స సుధీర్ రెడ్డి గారు వాలంటీర్లు గజ దొంగలంట, స్మగ్లర్లు నక్సలైట్లంట, వాలంటీర్లు నక్సలైట్లనే నువ్వంటే సరిపోద్దా? వాలంటీర్ సేవలు కరోనా కాలంలో ప్రపంచంలోనే మారుమోగినాయి నాయన. బంగారు బిడ్డ నేర్చుకో, మాట్లాడే పద్ధతి నేర్చుకో నాయన. నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలియదు. టికెట్ వచ్చింది, నీ కళ్యాణ్లో పడుకో. కప్పులు కప్పులు
చేరికలు చేర్పించుకుంటా ఉన్నాం.
రాండిరా.
ఈరోజు కూడా పుల్లూరు, ముమ్మారెడ్డిగుంట, చింతపొడి తదితర గ్రామాల నుంచి, పెళ్లకూరు, నెలబల్లి ఈ గ్రామాల నుంచి అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే వైఎస్ఆర్ కుటుంబంలో సభ్యులు అయ్యేదానికి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరి ఈ కారణం జగన్మోహన్ రెడ్డి గారి చరిస్మా.
దూరం.
అందరూ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కుటుంబంలో చేరుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసిన మంచి పని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 58 నెలల పరిపాలనలో, అంటే సుపరిపాలనలో వారు చేసిన కార్యక్రమాలకి ఆకర్షితులై వారు చేసిన మంచికి మేము కూడా తోడుగా ఉండాలి. వారు చేసిన మంచి ఇంకా కొనసాగాలి. మరి కొనసాగాలంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మనమందరం కూడా ఆయనకి బాసటగా నిలబడి ఆయన్ని బలపరిచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.